చేర్యాల పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ చేర్యాల మండలం 13వ మహాసభలు చేర్యాల పట్టణంలో అంగరంగ వైభవంగా జరిగాయి. పట్టణంలోని హనుమాన్ టెంపుల్ నుండి సిపిఐ పార్టీ వివిధ అనుబంధ సంఘాల నాయకులు ర్యాలీగా బయలుదేరి షాదీఖానా ఫంక్షన్ హాల్ వరకు కొనసాగిన అనంతరం జరిగిన సభకు రైతు సంఘం జిల్లా కార్యవర్గ సభ్యులు కత్తుల భాస్కర్ రెడ్డి, అరిగే కావ్య అధ్యక్షతన సిద్దిపేట జిల్లా కార్యదర్శి మంద పవన్, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ అశోక్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంద పవన్ మాట్లాడారు. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన సిపిఐ పార్టీ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం ఆనాటి భారత స్వతంత్ర ఉద్యమం నుండి తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో ముఖ్య పాత్ర వహించి పేదోడి నమ్మకాన్ని, పేదోడి ధైర్యానికి నిలువెత్తు రూపకంగా సిపిఐ పార్టీ ఉందన్నారు. అందే అశోక్ మాట్లాడుతూ చేర్యాల ప్రాంతంలో జరిగిన అనేక ప్రజా సమస్యలపై రాజకీయ నాయకులు చేసిన అవినీతి పనులపై సామాన్య ప్రజలు తాగు, సాగు, ప్రజా సంక్షేమ పథకాల పంపకాల విషయంలో పేదవారికి ఇళ్ల పట్టాల పంపిణీ, డబుల్ బెడ్రూమ్, కొత్త పెన్షన్లు ఇలా అనేక విషయాల్లో అధికారులతో నాయకులతో కొట్లాడి పేద ప్రజలకు మేలు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్, పొన్నపోయిన మమత, కత్తుల భాస్కర్ రెడ్డి, జంగిలి యాదగిరి, కుడిక్యాల వలపోజు, నరసింహాచారి, అరిగే కావ్య, ఈరి భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతోటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈ దేశంలో మావోయిస్టులను ఏరివేస్తాం 2026 మార్చి చివరి కల్లా అని చెప్పి ప్రకటనిస్తా ఉన్నాడు. మరో పక్కనేమో శాంతి చర్చలు జరపండి, మేము కాల్పుల విరమణ ప్రకటిస్తున్నామని చెప్పి మావోయిస్టులు ఒక పక్క ప్రకటన చేశారు. కనీసం చర్చ జరపకుండా ఈరోజు మావోయిస్టుల ఏరివేత కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ దేశంలో పేద ప్రజానీకం కోసం తమ ఆస్తులను, అస్తిత్వాన్ని, మరి తమ జీవితాలను త్యాగం చేసినటువంటి మావోయిస్టుల యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఈ కేంద్ర ప్రభుత్వానికి చేతులు రావడం లేదు. మరోపక్క పాకిస్తాన్ ఉగ్రవాదులు, టెర్రరిస్టులు పహల్గాంలో 27 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి టెర్రరిస్టులతోటి చర్చలు జరపడానికి మరి నరేంద్ర మోడీకి చేతులు వచ్చినాయి. అంటే ఈ దేశంలో పుట్టినటువంటి పౌరులైనటువంటి మావోయిస్టులతోటి చర్చ జరపడానికి ఎందుకు చేతులు వస్తున్నామని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో ఎప్పుడు లేని విధంగా మరి మావోయిస్ట్ పార్టీ కేంద్ర కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు మరికొంతమందిని మరి హాస్పిటల్లో ఆరోగ్యం బాగాలేక చికిత్స చేసుకుంటా ఉంటే పట్టుకొచ్చి కాల్చి చంపినటువంటి చరిత్ర ఉంది. కాల్చి చంపిన ఈ నరేంద్ర మోడీ, అమిత్ షాలు మరి సంబరాలు చేసుకోవడం ఏంది? ఈరోజు దేశ పౌరులు చనిపోతే వాళ్ళు గర్వంగా సంబరాలు చేసుకునేటువంటి దీన స్థితిలో మరి ప్రజాస్వామ్యం కూనలేనటువంటి పరిస్థితి ఉన్నది. అంటే నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ దేశంలో మావోయిస్టులు ఉండదని చెప్తారు. ఈ దేశంలో ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగట్టినటువంటి కవులు, కళాకారులు, రచయితల పైన తప్పుడు కేసులు పెట్టి వరవరరావును, అదేవిధంగా సాయిబాబును నిర్బంధించినటువంటి ఒక నీచమైన సంస్కృతికి దిగజారినటువంటి నరేంద్ర, అమిత్ షాకు పుట్టగతులు ఉండవు భవిష్యత్తులో అని చెప్పి సిపిఐ పార్టీ హెచ్చరిస్తా ఉంది. ఈరోజు ఏదైతే రాజ్య హింసకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి మరి పోరాటంలో ప్రజా సంఘ నాయకుల పైన, హక్కుల కార్యకర్తల పైన, మరి ఎర్రజెండా నాయకుల పైన తప్పుడు కేసులు పెట్టి అర్బన్ నక్సలైట్ పేరుతో చిత్రహింసలకు గురి చేసేటువంటి సంస్కృతి తెరలేపారు. ఇది రాబో రోజుల్లో మీకు తప్పనిసరిగా బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఆసన్నమైందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
అమిత్ షా చెప్తాడు, ఒక నరాంతకుడు ఈ కేంద్ర హోంశాఖ మంత్రి అవ్వడం దేశ ప్రజల యొక్క మరి దురదృష్టకరం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తారు. ఎందుకంటే మరి అక్కడ గోద్రా అల్లర్లో మరి ప్రధాన నిర్దోషిగా ఉన్నటువంటి వ్యక్తే ఈరోజు దేశానికి హోంమంత్రి అయినటువంటి పరిస్థితి. అంటే ఇద్దరు గుజరాత్ నరేంద్ర మోడీ, అమిత్ షా ఇద్దరు కలిసి ఈరోజు పౌరులను చంపేటువంటి హక్కు ఎవరు ఇచ్చారని చెప్పి సిపిఐ పార్టీ అడుగుతా ఉంది. అంటే ఈరోజు మావోయిస్టులు ఏదో చేస్తా అని చెప్తారు. రేపు రాబో రోజుల్లో ఎర్ర జెండా కమ్యూనిస్టులు ఈ దేశంలో ఉండకూడదంటారు. దాని తర్వాత ఈ దేశంలో ముస్లింలు ఉండకూడదంటారు. దాని తర్వాత.